వైరాగ్యం వల్ల సాధన, వైభోగం.
సాధన,
ఈ వైరాగ్యం అనే ట్రాక్ని, వైభోగం అనే మార్గాన్ని రెండిటిని సమత్వంగా, అంటే సంసారాన్ని వైరాగ్యాన్ని, సంసారంలో వైరాగ్యాన్ని, వైరాగ్యంలో సంసారాన్ని బ్యాలెన్స్డ్గా నడపాలంటే ఏం చేయాలి?
బ్యాలెన్స్గా నడపాలంటే దానికి ఒక వాళ్ళకి ఒక గురువు, తెలిసిన ఒక గురువు ఉండాలి. గురువు ఉండగలిగితే సంసారాన్ని చూస్తూ ఓ దిక్కు అతని సాధన ముందుకు తీసుకుపోయేవాడు ఒక గురువు మార్గం వలన అతను ముందుకు వెళ్ళగలుగుతాడు. అతనికి ఏ గురువు లేకపోయినా అనుకో అతను సంసారానికే బానిస అయిపోతాడు కానీ వైరాగ్యానికి రాలేడు. ఒక దిక్కు వైరాగ్యం ఉండాలి, ఒక దిక్కు పిల్లలు ప్రేమ ఉండాలి, ఆరు వైభవం ఉండాలి.
వైభోగం.
ఆ రెండు సమానంగా నడిపేటంటే అతనికి గురువు బలం అనేది ఉండాలి. గురువు బలం ఉండిందనుకో అతను దాన్ని సమానంగా తీసుకపోయి లాస్ట్ తన గురువే తనను ఒక సాధకుడిగా లాస్ట్ చివరిలో చేసేస్తాడు. జన్మరహితం లేకుండానో తనకు మళ్ళ పునర్జన్మ లేకపోవడమో అట్లా తన గురువు చేసేస్తాడు. కానీ అతను ఎప్పుడు గురువు తెలుసుకోలేకపోయినాను అనుకో తను మాత్రం ఎప్పుడు వైరాగ్యంలోకి రాలేడు, సాధనలోకి రాలేడు. మళ్ళీ పుడుస్తూ పుడుతూ సస్తూ పుడుతూ సస్తూ ఉండాలి,
పునరపి మరణం పునరపి జననం.
తప్పదు, అలాగుంటుంది.
గురువుని ఎలా అర్థం చేసుకోవాలి? గురు స్థితి అంటే గురువు అంటే కోరికలు తీర్చేవాడిగా అర్థం చేసుకోవాలా? మనల్ని కష్టాల నుంచి బయటపట్టే బయటపడేసే వ్యక్తిగా అర్థం చేసుకోవాలా? మనకు మోక్షాన్ని ఇచ్చే వ్యక్తిగా అర్థం చేసుకోవాలా? మనకి ఈ యొక్క పునరపి మరణం నుంచి ముక్తినిచ్చేటటువంటి వ్యక్తిగాను, చివరికి మోక్ష సాధనకి అంటే భగవంతుడిలో లయం చేసే వ్యక్తిగా చూడాలి. ఈ ఐదు కోణాల్లో ఏ కోణంగా చూడాలి?
కానీ ఏ ఏ కోణం చూడాలంటే గురువుని ఎప్పుడు ఏం ఆశతో చూడకూడదు. గురువుని ఎప్పుడు నేను ఆయన గురువు దగ్గర పోతే నాకు ఆయన ఏదో చేస్తాడు, నాకు ఏదో ఇస్తాడు, ఏదో పెడతాడు, ఏదో నాకు విద్య నేర్పిస్తాడు అని లేకపోతే ఆ వ్యక్తి ఎప్పుడు విద్య నేర్చుకోలేడు. కానీ ఆ నాకు ఒక గురువు కావాలి, ఆ వ్యక్తి దగ్గర శక్తి ఉందో లేదో నాకు తెలియదు, నేను అతని పాదసేవ చేయాలి, అతని గురువు పాదసేవ చేయాలి అనే భావన కలిగిన వానికి ఆయనకు ఆ సిద్ధి పొందుతాడు. తర్వాత ఈ గురువు దగ్గర పోతే నేను సాధన నేర్చుకోవాలా, నేను సత్చక్రాల గురించి కనుక్కోవాలా, కుండలిక గురించి కనుక్కోవాలా, తర్వాత ఈ సాధన యోగం గురించి కనుక్కోవాలా, తపస్సు అంటే ఏంది, ధ్యానం అంటే ఏంది, ఇవన్నీ కనుక్కోవాలా, ఇవన్నీ ఆయన దగ్గర నేర్చుకోవాలంటే ఆయన ఎప్పుడు ఆయన నేర్పాడు, ఆయన నేర్చుకోడు. కానీ ఆ గురువు దగ్గరికి రావడం ఎలా అంటే నాకు ఏమొద్దు, నేను ఒక గురువుకి ఒక వ్యక్తికి అంటే ఒక పెద్ద ఆయనకు నేను ఒక సేవకునిగా చేయాలా అనే భావనతో వచ్చినప్పుడే ఆ వ్యక్తికి ఆ గురువు అనేది అనుభూతి కలిగి అప్పుడు అతనికి ఆ శక్తిని దారిపోగలుగుతాడు. కానీ కోరికతో వచ్చి తర్వాత ఏదో చేస్తాడు, ఏదో పెడతాడు, ఏదో చెందుతాడని కోరికతో వచ్చిన వానికి ఎప్పటికీ ఆ గురువు బలము ఎప్పటికీ దక్కదు.
ఒక గురువు రామకృష్ణ పరమహంస వివేకానందుడికి శక్తి ధారపోశాడు. అట్లా ఒక గురువు ఎంతమంది శిష్యులకి శక్తిని ధారపోయగలడు?
కానీ ఒక్క గురువు అనంత స్వరూపుడు గురువు.
హ్మ్.
ఆయన అనంత స్వరూపుడు, ఎంతమందికైనా దారపోసే శక్తి ఆయన దగ్గర ఉంది.
హ్మ్.
కానీ ఆ శక్తి అందుకునే వారు ఇక్కడ లేరు, కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉన్నాడు, ఆయన ఎంతమందినో ఎతికాడు, ఎతకంగా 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 వివేకానంద దొరికాడు.
హ్మ్.
వివేకానందకు తన శక్తి వీడేలా తగినవాడు, ఈయనక శక్తి దారపోస్తే వీడు లోకాన్ని కొంత ఉద్ధరిస్తాడు అనేది ఆయనకు ఆ శక్తి దారపోసాడు. అలాగనే గురువు ఉంచి అందరూ వేల మంది శిష్యులు వస్తుంటారు, అందరిని చూస్తా చూస్తా చూస్తూ ఉంటాడు. ఎవరురా నాకు నిజమైన శిష్యుడు అనేటట్టుగా దాన్ని తను ఎతకంగా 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 దొరకంగా ఒక్కటి దొరుకుతుంది. ఆ దొరికినప్పుడు ఆ శక్తి, అహో ఇతనికి ఇచ్చిన ఇతనికి శక్తి దారపోసిన వీడు వేల మందికి ఉపయోగపడతాడు అనేది అతని శక్తిని గమనించగలుగుతాడు. కానీ అంత ఆ వేల మంది ఉంచి గురువు దగ్గర ఆ శక్తి పొందే వాళ్ళు ఉండరు. అది నూటిలో కొంతమందే ఉంటారు, నూటిలో కోటిలో కొంతమందికి అది లభ్యమవుతుంది. కానీ అది అందరికీ లభ్యం కాదు, అందరికీ ఆ సాధన చేయలేరు.
మీ